పోసానిపేట గ్రామానికి చెందిన పళ్లెం బాలమణి అరవై సంవత్సరాల మహిళ అరవై సంవత్సరాల క్రితం పాడిన పాటలను గుర్తుంచుకొని పళ్లెం బాలమణి పాట పాడడం జరిగింది. కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం పోసానిపేట గ్రామానికి చెందిన పళ్లెం బాలమణి తన యొక్క అద్భుతమైన పాటను పాడడం జరిగింది. పళ్లెం బాలమణి తన చిన్ననాటి వయసులో ఉన్నప్పుడు గుర్తుంచుకొని అద్భుతమైన పాటలు పాడడం జరిగింది. అక్క సోపాల ఉన్న మాలతి వమ్మో, గంగ నీకు సేవ చేస్తూ కడుక్కుంటావమ్మా, జొన్న సోఫాల ఉన్న సోనాది గంగ, గంగ నీకు సేవ చేస్తూ కడుక్కుంటావమ్మా, ఎట్ల నేర్చినావయ్యా ఈ గట్ల నడుమ, గట్లుగావే అమ్మ కనక సిరి అమ్మ, గుండుగావే అమ్మ గుండు గోపురాలు, ఎట్ల నేర్చినావయ్యా ఈ గుండా నడుమ తన యొక్క అద్భుత పాట పాడడం జరిగింది.
మక్క సోపాల ఉన్న మానర్తి గంగ, మక్క సోపాల ఉన్న గంగ నీకు శరణు చేతు కడకుండవమ్మ, గంగ నీకు శరణు చేతు. జొన్న సొప్పాల ఉన్న సోదాల గంగ, జొన్న సొప్పాల ఉన్న గంగ నీకు శరణు చేతు కడకుండవమ్మ, గంగ నీకు శరణు చేతు. ఎట్ల నెరసినావయ్యా ఈ గట్ల నడుమ, ఎట్ల నెరసినావయ్యా గట్లుగావే గౌరమ్మ కనక సిరిమేడ, గట్లుగావే గౌరమ్మ. ఎట్ల నెరసినావయ్యా ఈ గుండ్ల నడుమ, ఎట్ల నెరసినావయ్యా గుండ్లుగావే గౌరమ్మ గుళ్ళు గపురాలు, గుండ్లుగావే గౌరమ్మ. నల్ల బొట్ల రైకే నైగుండ్ల పేరే, నల్ల బొట్ల రైకే నడిచి చూదాములాడా నా పెళ్లి కాడో, నడిచి చూదాములాడా. ఎర్ర బొట్ల రైకే ఏ గుండ్ల పేరే, ఎర్ర బొట్ల రైకే ఏసు చూదాములాడా ఎముడాల కాడో, ఏసు చూదాములాడా. పచ్చ బొట్ల రైకే పైగుండ్ల పేరే, పచ్చ బొట్ల రైకే పట్టి చూదాములాడా పర్వతాల మీదో, పట్టి చూదాములాడా. కాయల్ల నిమ్మనేమో ఇవన్నీ కాడా నేనేమి చేతునేమో, వన్నె కాడు తెచ్చిన సీరలేమో ఇవన్నీ కాడా నేనేమి చేతునేమో, కట్టుకుంటే పేర్ల మెరుసునేమో ఇవన్నీ కాడా నేనేమి చేతునేమో, వన్నె కాడు తెచ్చిన రైకెలేమో ఇవన్నీ కాడా నేనేమి చేతునేమో, తోడుకుంటే పేర్ల మెరుసునేమో ఇవన్నీ కాడా నేనేమి చేతునేమో, వన్నె కాడు తెచ్చిన గాజులేమో ఇవన్నీ కాడా నేనేమి చేతునేమో, పెట్టుకుంటే చేల్ల మెరుసునేమో ఇవన్నీ కాడా నేనేమి చేతునేమో, వన్నె కాడు తెచ్చిన మట్టెలేమో ఇవన్నీ కాడా నేనేమి చేతునేమో, పెట్టుకుంటే కాలెల్ల మెరుసునేమో ఇవన్నీ కాడా నేనేమి చేతునేమో.
ఈ రాజులాల నా బాసుమియా బంజల్లి, ఎరుకలోనికి ఇస్తురే నన్ను నా బాసుమియా బంజల్లి, దూసుకొని ముడుచుకొని నా బాసుమియా బంజల్లి, గుడిసెలా నిలబెడితేరు నా బాసుమియా బంజల్లి, గుడిసెనా ఎత్తేలెదురు నా బాసుమియా బంజల్లి, తల్లిదండ్రి రాజులాల నా బాసుమియా బంజల్లి, నేను చూస్తే మాదన్నే నా బాసుమియా బంజల్లి, వాడు చూస్తే ఎరుకాలోడే నా బాసుమియా బంజల్లి, గుమ్ములల్లు మంట నన్ను నా బాసుమియా బంజల్లి, కొట్ట కొట్ట వస్తాడే నన్ను నా బాసుమియా బంజల్లి, బరిగ చేత పట్టారాదే నా బాసుమియా బంజల్లి, గుమ్మి నాకు అల్లారాదే నా బాసుమియా బంజల్లి, తన్నెను చూస్తే ఎలుమాదన్నే నా బాసుమియా బంజల్లి, వాడు చూస్తే ఎరుకాలోడే నా బాసుమియా బంజల్లి, తట్టలల్లు మంట నన్ను నా బాసుమియా బంజల్లి, లవ్ బాధ పెడతాడే నన్ను నా బాసుమియా బంజల్లి, బరిగె చేత పట్టారాదే నా బాసుమియా బంజల్లి, తట్ట నాకు అల్లారాదే నా బాసుమియా బంజల్లి. బొంబాయిలో లంజున్నదే మా బావాకు, గాడికే పైసల్లెవ్వే మా బావాకు, ఎడమ చేతు గాడారమే మా బావాకు, ఇంట్లో పోతే ముడిగారమే మా బావాకు, చీకటింట్లో వర్రున్నదే మా.